Welcome to Hit T V. నేను మీ నిర్మల. మరి ఒక నాలుగు నెలల క్రితం వరకు తెలంగాణ రాష్ట్రంలో ఇదే పరిస్థితి ఏర్పడింది, ఇప్పుడు ఢిల్లీలో ఏర్పడింది. వెనకాల ఇమేజ్ చూడగానే అర్థమయ్యి ఉంటుంది, ఎందుకంటే డాగ్స్ని కాపాడండి, అయ్యో పాపం అని చెప్పేసి కూడా ఒక టైటిల్ మీరు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి డాగ్స్ని ఢిల్లీలో లిఫ్ట్ చేసి ఎక్కడికి తరలిస్తున్నారు అనే అంశంపై ఒక కీలక పరిణామం చోటు చేసుకుందని కూడా చెప్పొచ్చు. మరి ఢిల్లీలో జరుగుతున్న ఈ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుంటే దేశ వ్యాప్తంగా కూడా ఆందోళన వ్యక్తమవుతుందని కూడా చెప్పొచ్చు. సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న వీడియో ఏంటి అంటే ఢిల్లీలో Save The Dogs అనే వీడియోస్, అక్కడ చేస్తున్న రాస్తా రోకోలు, ధర్నాలు, we want justice అంటున్న నినాదాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయని చెప్పొచ్చు. ఏం జరిగింది అంటే ఆ గత నాలుగు నెలల క్రితము ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా వీధి కుక్కల ఆగడాలు మరింత పెరిగిపోయి ఎంతో మంది మనుషుల మీద దాడి చేయడం, చంపేయడం, చిన్నపిల్లల్ని చంపేయడం కూడా చేశాయి డాగ్స్. ఆ తరుణంలో జిహెచ్ఎంసీ కొంతమంది ఆ ముందుకు అడుగేసి కూడా మరి ఈ డాగ్స్ ఆ ఏరియాలలో తిరిగే డాగ్స్ అన్నిటిని, స్ట్రీట్ డాగ్స్ అన్నిటిని కూడా ఇక్కడ నుంచి తరలించాలి అనే కోణంలో జిహెచ్ఎంసీ వ్యాన్లతో వచ్చి గల్లీ గల్లీకి కూడా వీధి కుక్కల్ని తరలించడం కూడా జరిగింది. అదే కోణంలో ఢిల్లీలో ఇప్పుడు అక్కడ చర్యలు చేపడుతూ ఉంది ఢిల్లీ ప్రభుత్వం అని చెప్పొచ్చు. వీధి కుక్కల ఆగడాలు ఎక్కువైపోయి మనుషుల మీద దాడి చేస్తూ అవి ఒక ఆ వికృత రూపంలో కూడా దారుణంగా చంపేసే స్థితికి తీసుకెళ్లడంతో అలా అలాగే ఆ వీటి వల్ల మరి మనుషులకు ర్యాబిన్ వ్యాధులు కూడా వ్యాపించి అక్కడ చనిపోతూ ఉన్నారు అనేది కూడా నోటీస్ చేశారు అక్కడ ప్రభుత్వం. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంది అంటే అక్కడ వీధి కుక్కలు, కొన్ని కుక్కలు అంటే కొన్ని అంటే ఆరోగ్య పరిస్థితుల పట్ల కూడా వీధి కుక్కలకు వైద్యం అనేది అందకుండా అవి కొంచెం పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడంతో కూడా అక్కడ అక్కడ పరిసర ప్రాంతాలలో ఎదురుపడ్డ ప్రజల మీద దాడి చేయడం అనేది వాస్తవమే. అలాంటి కుక్కలనే కాకుండా వీధిలో తిరిగే ప్రతి ఒక్క స్ట్రీట్ డాగ్ను కూడా ఢిల్లీలో ఆ జిహెచ్ఎంసీ వాళ్ళు మరి తరలిస్తూ ఉన్నారు. కానీ ఎక్కడికి తరలిస్తూ ఉన్నారు? ఈ రెండు రోజుల్లోనే దాదాపు మూడు వేల కుక్కల్ని కూడా తీసుకెళ్లడం జరిగింది. దీనిపైన కొంతమంది సెలబ్రిటీలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ అక్కడ ఢిల్లీ ప్రభుత్వానికి కూడా అడవిశేషు, హీరో అడవిశేషు కూడా లెటరు అంటే అతను ఒక లెటరు కూడా అక్కడ అందజేయడం, ఢిల్లీ సీఎంకి వినతి పత్రాన్ని అందజేయడం కూడా జరిగింది. ఏమని అంటే కుక్కలని అంటే మూడు వేల ఇప్పటికే మూడు వేల కుక్కల్ని తరలించారు. ఇన్ని కుక్కలకు షెల్టర్లు అరేంజ్ చేసి అక్కడ వాటి సంరక్షణ చూసుకోవడం అనేది జరగని విషయం కాబట్టి కుక్కల్ని ఏం చేస్తున్నారు, ఎక్కడికి తరలిస్తున్నారు, ఆ వీటిని చంపేస్తున్నారు, ఆ కుక్కల్ని కాపాడండి అని చెప్పేసి. ఇంకొకటి, ఈ ఢిల్లీ ప్రభుత్వం ఏదైతే ఆదేశాలు జారీ చేశారో, ఎందుకంటే జంతువుల కంటే మనుషుల ప్రాణాలు మిన్న అని చెప్పేసి కూడా మనుషుల ప్రాణాలు కాపాడుకోవాలనే కోణంలో ఢిల్లీ ప్రభుత్వము మరి కుక్కలని తరలించండి అని చెప్పేసి జిహెచ్ఎంసీకి ఆదేశాలు జారీ చేసిన విషయం పైన కొంచెం మళ్ళీ ఆ దృష్టి సారించాలి, ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి అనే కోణంలో అడవిశేషు కూడా లెటరు లెటర్ రూపంలో కూడా సీఎం సీఎంకి అక్కడ ఢిల్లీ సీఎంకి వినతి పత్రాన్ని పంపించడం కూడా జరిగింది. అదే విధంగా హీరోయిన్ సదా కూడా తను ఏడుస్తూ ఒక వీడియోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. అక్కడ కుక్కల్ని వాళ్ళు చంపేస్తారు, ఆ వీటికి షెల్టర్లు అనేటివి ఆ ఏర్పాటు చేయడం అనేది అంత సాధ్యం కాని పని, కాబట్టి ఆ వీటిని సేవ్ చేయండి, ఆ వీటిని కాపాడండి డాగ్స్ అని చెప్పేస్తూ ఏడుస్తూ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. మళ్ళీ అదే విధంగా అక్కడ ఢిల్లీలో ఉన్న పరిసర ప్రాంతాలలో కూడా ఉన్న ప్రజలు కొంతమంది హిందూ సంఘాల వాళ్ళు కూడా ఆ సేవ్ చేయండి డాగ్స్ ని, ఎందుకంటే వీళ్ళు ఖచ్చితంగా చంపేస్తారు, అతి దారుణంగా ఆ కుక్కల్ని ఆ తరలించే ఆ క్రమం కూడా చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నారు జిహెచ్ఎంసీ వాళ్ళు. ఆ వీటిని చంపేయడానికి ఇప్పుడు ర్యాబిన్ సోకుతుంది అందరికీ అన్నప్పుడు, ర్యాబిన్ వ్యాధితో కూడా కుక్కలు ఇబ్బంది పడుతున్నాయి అన్నప్పుడు దానికి మందు కనిపెట్టాలి, కానీ అన్ని కుక్కల్ని తీసుకెళ్లిపోయి చంపేయడం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి we want justice అంటూ అక్కడ చాలా మంది రోడ్ల పైన బైఠాయించి నినాదాలు చేస్తూ ధర్నాలు, రాస్తా రోకోలు కూడా చేపడుతూ ఉన్నారు. అక్కడైతే చాలా ఉద్రిక్తతమైన వాతావరణమే నెలకొనింది ఢిల్లీలో అని చెప్పొచ్చు. మరి రెండు రోజుల తరబడి కూడా చాలా మందిని పోలీసులు అదుపులో కూడా తీసుకుంటూ ఉన్నారు. అదే విధంగా ఈ ర్యాబిన్ వ్యాధి అనేది సోకితే దానికి మందు కనిపెట్టాలి. ఎందుకంటే మొన్న మనం చూసినట్లయితే తెలంగాణలో కూడా బర్డ్ ఫ్లూ అనే వ్యాధి ఒకటి వ్యాపించింది. ఆ వ్యాధి వచ్చినప్పుడు కూడా చాలా మంది ప్రజలైతే భయపడ్డారు. కానీ ఆ వ్యాధి వల్ల చనిపోయిన కోళ్లను మాత్రమే పూడ్చిపెట్టారు, కానీ బతికున్న కోళ్లనైతే చంపేసింది ఎక్కడా జరగలేదు ఇప్పటి వరకు. అదే కాకుండా మరి ఈ బర్డ్ ఫ్లూ కూడా ఆ మందు కనిపెట్టినప్పుడు, ఈ ర్యాబిన్ కి మందు ఉన్నప్పుడు అలాంటిది ఎందుకు ఈ మందుల ద్వారా నయం చేయలేక మంచిగున్న మూగ జీవాలని, నోరు లేని జీవాలు డాగ్స్, ఆ కుక్కలని ఎందుకు సేవ్ చేయలేక ఇంత దారుణంగా బిహేవ్ చేస్తున్నారు అనే విధంగా కూడా అక్కడ నినాదాలు వ్యక్తమవుతున్నాయి. సెలబ్రిటీలు కూడా కొంతమంది దీనిపైన స్పందిస్తూ ఉన్నారు. కానీ ఢిల్లీ ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకోబోతుంది అనే దానిపైన కూడా ఆసక్తికరంగా మారింది. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే మీకు కొన్ని వీడియోలు, సదా వీడియో కూడా నేను చూపిస్తాను. దయచేసి ఢిల్లీలోని వీధి కుక్కలను షెల్టర్లకు పంపొద్దు అంటూ బోరున ఏడ్చేసిన హీరోయిన్ సదా.
ఎనిమిది వారాల్లోగా ఢిల్లీలోని వీధి కుక్కలను తరలించాలి అని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై స్పందించిన హీరోయిన్ సదా, ఎనిమిది వారాల్లో వాటికి సరిపడా షెల్టర్లు ఏర్పాటు చేయడం సాధ్యం కాదు, వాటిని చంపేస్తారు, దీనిని ఆపేందుకు ఏం చేయాలో తోచట్లేదు, ఈ తీర్పు నన్ను లోపలే చంపేస్తుంది, తీర్పును వెనక్కి తీసుకోండి అంటూ బోరున ఏడ్చేసిన సదా. అంటే ఇక్కడ మరి అన్ని డాగ్స్ కి ఆ షెల్టర్ ఇవ్వడం అనేది
एक रेबीज का केस जो प्रूव हो चुका है कि रेबीज की वजह से था थी भी नहीं वो डेथ जो लड़की की हुई है, उसको लेके three lakhs dogs are going to be relocated or rather killed. Why don't we accept that they're going to just be killed by the end of it? Because it's not possible in the capacity of the government or the local bodies to make shelter that can accommodate that many dogs in just eight weeks of time. It is only going to be a mass killing of the dogs. It is the incompetence of the government and the local municipal bodies who have not been able to vaccinate these many dogs. They have not been able to sterilize these dogs. अगर ये A B C का जो प्रोग्राम है जो इतने सालों से है, इसको कभी इम्प्लीमेंट किया गया होता, जिसके लिए अलग से बजट अलोकेटेड है, तो आज ये दिन आता ही नहीं। Animal lovers, the local N G Os, they're trying their best to get the dogs and cats sterilized in their communities. They make sure that the feeding is done. They make sure that if the dogs and cats are sick, they get them treated. सब कुछ अपनी जेबों से होता है, कोई सरकार की मदद नहीं मिलती इन सब कामों में। And I'm saying that because I've been doing it for many years. And we make sure that the dogs and cats are sterilized in that particular area, क्योंकि नए बच्चे अगर पैदा होंगे तो वो फिर हमारी जिम्मेदारी होती है to get them adopted. And thanks to all these breed lovers, you are equally responsible for this situation in the country right now. Every single time that you all buy a breed dog or a cat, you are taking away the chance of that stray cat or kitten or a puppy. It's because of your greed to have a good looking dog in your home. Because these strays remain strays. So don't call yourself animal lovers and don't call yourself dog lovers. I don't know how it's going to be possible now that this judgment is already passed. People who are trying to have a peaceful protest on the streets are being taken away by the police. So I have no idea how this is going to work, but it's going to be death of compassion. I really don't know. I'm just saying that it's breaking my heart to even imagine what the dogs are going to go through. And I never imagined that being in a country like India, we are going to bear witness to a mass killing like this. I Don't know what to do. What
చూసాం కదా ఇప్పటి వరకు అయితే మరి సదా వీడియో కూడా ఏం రిలీజ్ చేసింది అనేది చూసాము. ఎందుకంటే స్ట్రీట్ డాగ్స్ డాగ్స్ ని కాపాడండి, ఎందుకంటే మనము ఇండియన్స్, అంతేకాకుండా మన ఇండియాలో మూగజీవులకు వాల్యూ లేదు అని అంటే నాకు హార్ట్ బ్రేక్ అయిపోతుంది. ఎందుకంటే అన్ని డాగ్స్ కి షెల్టర్ ఏర్పాటు చేయడం అనేది అది సాధ్యం కాని పని. ఆ కాకపోతే వీళ్ళంతా కూడా వీళ్ళు ఈ ఈ కుక్కలన్నిటిని తీసుకెళ్లి ఎక్కడైనా చంపేస్తారు, కానీ ఈ డాగ్స్ కి వాళ్ళు షెల్టర్స్ ఏర్పాటు చేసి కానీ వాళ్ళకు వీటికి సంరక్షణ చేకూర్చడం అనేది జరగని పని. అందుకు ఖచ్చితంగా డాగ్స్ ని సేవ్ చేయండి. ఎందుకంటే పెట్స్ మీద ప్రేమ పెంచుకొని సాదే సాదుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు, పెంచు పెంచుకుంటూ ఉంటారు ఇంట్లో కూడా పెంపుడు డాగ్స్ ని కూడా. కానీ అలాంటి వాళ్ళందరూ కూడా ముందుకు రావాలి అని చెప్పేసి కూడా సదా మరి అక్కడ చెప్తూనే ఉంది. అదే విధంగా మరి అక్కడ అడవిశేషు కూడా లెటరు ఆ సీఎం గారికి అంద పంపించడం అనేది కూడా ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. ఎందుకంటే ఆ ఇక్కడ మనం చూసుకుంటే ఎక్కడైతే డాగ్స్ కి ప్రాబ్లం హెల్త్ ఇష్యూస్ అయిపోయి అవి పిచ్చిగా ప్రవర్తించి ర్యాబిన్ వ్యాధితోటి ఇబ్బంది పడుతున్నాయో ఆ వీటిపైన యాక్షన్ తీసుకోవాలి. కానీ అన్ని డాగ్స్ పైన తీసుకొని ఆ వీటిని తరలించడం అనేది కరెక్ట్ కాదు. ఆ వీటికి వ్యాక్సిన్ ఇస్తూ ఆ వీటిని సేవ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కూడా అంటూ ఉన్నారు. వాస్తవంగా అక్కడ ఎనిమిది వారాల్లోగా స్ట్రీట్ డాగ్స్ అనేటివి ఒక్కటి కూడా కనిపించొద్దు, అన్నిటిని కూడా షెల్టర్లకి తరలించి అక్కడ వ్యాక్సిన్లు అందజేయాలి, ఆ వ్యాక్సిన్స్ ఇప్పించాలి వీటి అన్నిటికని కూడా మరి అక్కడ ఢిల్లీ సీఎం అయితే అక్కడ ప్రభుత్వము జిహెచ్ఎంసీకి నోటీసులు జారీ చేయడం జరిగింది, ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి అక్కడ జిహెచ్ఎంసీ వాళ్ళు మరి చర్యలు చేపట్టారు అక్కడ. ఎందుకంటే వీధి కుక్కల ఆగడాలు ఎక్కువైపోయాయి అనే నేపథ్యంలోనే. కానీ ఆ వీటిపైన చాలా దారుణంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు, ఆ లిఫ్ట్ చేయడం లిఫ్ట్ చేయడము అలాంటి విషయాల్లో కూడా. అందుకు ఆ వీటిని ఎలాగో షెల్టర్లలో పెట్టరు, వీళ్ళు చంపేస్తారనే భయాందోళనకు గురవుతున్నారు కొంతమంది అక్కడ చాలా మంది కూడా. కానీ ఢిల్లీలో మరి ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకోబోతుంది ఈ డాగ్స్ విషయంలో? Save the dogs అనే దానిపైన మళ్ళీ ఆ వాళ్ళు ఆలోచన పరితంగా కూడా మళ్ళీ అలా ఆదేశాలను వెనక్కి తీసుకొని వాళ్ళు ఏమైనా ఆలోచించే తత్వంలో ఉన్నారా అక్కడ ప్రభుత్వము, లేదంటే ఇవే చర్యలు చేపడుతూ కూడా మరి ఆ ఎనిమిది వారాలలో డాగ్స్ అన్నిటిని కూడా అక్కడ నుంచి తరలించే ప్రయత్నంలో ఉన్నారా? కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే అక్కడ ఇంతగా వాళ్ళు ఎందుకు ధర్నాలు చేస్తున్నారు, we want justice అంటూ ఎందుకు నినాదాలు చేస్తున్నారంటే ఆ డాగ్స్ ని ఎక్కడ పెడుతున్నారు, ఆ షెల్టర్స్ ఎక్కడ ఏర్పాటు చేశారు ఇప్పటిదాకా అనేది ఎవరికీ తెలియలేదు. అందుకని చెప్పేసి ఆ వీటిని మూగ జీవులు కదా, ఆ వీటిని చంపేస్తారు అని చాలా మంది, అంటే మన ఇండియన్స్ కి చాలా సెంటిమెంట్ గా బాధ అనేది ఒకటి ఉంటది, తొందరగా రియాక్ట్ అవుతూ ఉంటారు. కాబట్టే ఈ మూగజీవాల పట్ల ఇంత దారుణంగా ప్రవర్తించకుండా ఆ వీటిని కూడా సేవ్ చేయాలని చెప్పేసి చాలా మంది మనసులు మాత్రము కలిచివేస్తున్నాయి అక్కడ అని చెప్పొచ్చు. వాస్తవంగా వాస్తవంగా వీటి కోసం ఏడుస్తున్నారు చాలా మంది. నిజమే, ఎందుకంటే మనుషుల కంటే జంతువులే మిన్న వాస్తవంగా. ఏ ఇప్పుడు ఒకటే అడగాలనుకున్నాను ప్రభుత్వాలను ప్రభుత్వాలను కూడా నేను, ఎందుకంటే నడి రోడ్ల మీద ఆ మారణాయుధాలతోటి అటాక్ చేసుకొని ఒకరి మీద ఒకరు దాడులు చేసుకొని దారుణంగా హత్యలు చేసుకుంటున్నారు. వాళ్ళని ఏం చేస్తుంది ప్రభుత్వము? హ్యాపీగా అరెస్ట్ చేసేసి తీసుకెళ్లి అక్కడ జైల్లో కూర్చోబెట్టి మంచిగా వాళ్ళకు టయానికి ఫుడ్ పెట్టి వాళ్ళకి షెల్టర్ ఇచ్చి కూర్చోబెట్టి మేపుతా ఉన్నారు. ఇది నిజం. కానీ రోడ్డు మీద ఎక్కడో వాన వాన ఎండనక వాననక చలనక అవి రోడ్డు మీద దొరికినప్పుడు తింటూ దొరకనప్పుడు కడుపు మార్చుకొని ఉంటున్నాయి మూగజీవులు. ఎవరికి హాని తలపెట్టాయి. అవిటి జోలికి వెళ్తేనే అవి హాని అనేటివి తలపెడుతూ ఉంటాయి. కాకపోతే ఇక్కడ ర్యాబిన్ సోకిన కొన్ని డాగ్స్ మాత్రమే మనుషుల మీద అటాక్ చేస్తున్నాయి. అలాంటి వాటిని చర్యల్లోకి తీసుకోవాలి, అలాంటి వాటిని ఇక్కడ నుంచి తరలించే ప్రయత్నం చేయాలి. కానీ అన్ని మూగజీవాలపైన ఇప్పుడు మనిషి ప్రాణం కంటే జంతువు ప్రాణం ఏం గొప్పది కాదు, మనిషి ప్రాణమే గొప్పది కాబట్టి మనుషుల్ని కాపాడుకోవాలని జంతువులను హింస పెట్టడం అది కరెక్ట్ కాదు అని అనుకుంటున్నాము ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ మనుషులే మనుషులు చూస్తుంటే దారుణంగా హత్యలు చేసుకుంటుంటే వాళ్ళని ఏం చేయలేకపోతుంది ప్రభుత్వం. ఇంతకంటే క్రూరమైన మృగాలేం కాదు కదా అవి. అలాంటప్పుడు ఆ వీటిని మాత్రం అంత దారుణంగా ఎందుకు ఇమ్మీడియట్ గా అంత శిక్ష విధించి అంత చర్యలు కఠిన చర్యలు చేపడుతున్న ప్రభుత్వము మరి ఇలాంటి దారుణాలపైన కూడా కఠిన చర్యలు అమలు చేయాలని కూడా కోరుకుంటున్నాము. అదే విధంగా ఢిల్లీలో జరుగుతున్న మూగజీవాలపైన జరుగుతున్న ఈ దారుణాలను ఖండిస్తూ కూడా మా హిట్ టీవీ ద్వారా కూడా మరి Save The Dogs అనే నినాదంతో అక్కడ మరి ఉన్న ప్రభుత్వము చర్యలు చేపట్టి మళ్ళొక్కసారి ఆలోచన ఫలితంగా వాళ్ళు ఆదేశాలు జారీ చేసినటువంటి ఇలాంటి కఠిన చర్యల పైన కూడా వెనక్కి తీసుకొని Save The Dogs అనే విధంగానే మరి మంచి మంచిగున్న డాగ్స్ ఏవి, ర్యాబిన్ వ్యాధికి సోకిన డాగ్స్ ఏవి అని రెండింటిని డివైడ్ చేసి కూడా ఆ ర్యాబిన్ వ్యాధి సోకిన డాగ్స్ అన్నిటికి కూడా వాళ్ళు వైద్యపరంగా సేవలు అందించి ఆ వీటిని ఏం చేయాలి అనే ఆలోచనలు చేసి మిగతా ఆ డాగ్స్ అన్నిటిని కూడా మంచి షెల్టర్స్ ఏర్పాటు చేయడమా, లేకపోతే అలాగే ఎవరికైనా దత్తత ఇవ్వడమా, ఇలాంటి చర్యలు చేపడితే అందరూ అభినందిస్తారు. కాబట్టి ఆ ప్రభుత్వము ఆలోచించాలి అని మా హిట్ టీవీ ద్వారా కూడా మేము కోరుకుంటున్నాం. అక్కడ మరి నినాదాలు చేస్తూ ఉన్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఆ వీడియో కొన్ని వేల లక్షల మంది అక్కడ నినాదాలు చేస్తూ ఉన్నారు, Save the Dogs అని, we want justice అని. అంటే నిజంగా మనకు కుక్కలకున్న విశ్వాసం మనుషులకు లేదు అని ఎన్నో సార్లు కూడా ఈ ఇలాంటి మాటలు చాలా మంది మాట్లాడడము ఎంతో ఎంతో మందిని ఎన్నో సార్లు చూసాం. అలాంటిది ఇక్కడ Save the Dogs అని కొన్ని లక్షల మంది అక్కడ పోరాడుతూ ఉన్నారు అని అంటే మరి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయము తప్పో ఒప్పో ప్రజలే చెప్పాలి. ఎందుకంటే మరి ప్రజలే మనుషులే రాక్షసుల్లాగా బిహేవ్ చేస్తూ ఒకరి మీద ఒకరు దాడులు చేసుకున్న వాళ్ళనేమో కూర్చొని జైళ్ళలో కూర్చోబెట్టి మేపుతూ ఉన్నారు ప్రభుత్వాలు. మరి మూగజీవాలు ఏం పాపం చేశాయని చెప్పి మరి వీటిపైన అంత దారుణంగా కఠిన చర్యలు తీసుకోవడానికి, ఎందుకంటే మనుషుల మీద అటాక్ చేసిన కుక్కల్ని తరలించండి కాదనట్లేదు, కానీ మిగతా వాటిని వదిలేయండి. వాస్తవంగా ఆ వీటిపైన మరి ప్రభుత్వాలు స్పందించాలి. అవి ఆ వీటిపైన ప్రభుత్వాలు దృష్టి సారించి మూగజీవాలని సేవ్ చేసి కాపాడి వాటిని పోషణ చూసుకుంటే ఎంతో బాగుంటుంది అని చెప్పేసి హిట్ టీవీ ద్వారా మేము కూడా కోరుకుంటున్నాము. అలాగే ప్రజల పట్ల జరుగుతున్న దారుణాలు, ప్రజలు బిహేవ్ చేస్తున్న రాక్షసత్వాలకు కూడా కొత్త చట్టాలు రావాలి. అలా అలాంటి కఠిన చర్యలే చేపట్టాలని కూడా కోరుకుంటున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.